వీకోట మండలంలోని గోనుమాకులపల్లి గ్రామ సచివాలయ అభివృద్ధికి పలమనేరు శాసనసభ్యులు వెంకటే గౌడ గారు సుమారు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు ఖర్చు చేశారు. గోనుమాకులపల్లిలో ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధులతో రైతు భరోసా కేంద్రం నిర్మించడం జరిగింది. అలాగే గ్రామ సచివాలయ భవనం, wellness centre, bulk milk cooling unit నిర్మాణం తుది దశలో ఉన్నాయి. గోనుమాకులపల్లి, టి బండ్లపల్లి, తేట్టు, చిన్నశామ, నాగిరెడ్డిపల్లి నందు ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధులతో మరియు జెడ్పీ గ్రాంట్ నిధులతో మరియు ఈఏపీ గ్రాంట్ నిధులతో మరియు గడప గడపకు మన ప్రభుత్వం నిధులతో ఇంటర్నల్ సీసీ రోడ్లను నిర్మించడం జరిగింది. గోనుమాకులపల్లి, చిన్నశామ, నాగిరెడ్డిపల్లి నందు ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ నిధులతో మరియు జెడ్పీ గ్రాంట్ నిధులతో మరియు గడప గడపకు మన ప్రభుత్వం నిధులతో ఇంటర్నల్ సీసీ డ్రైన్లను నిర్మించడం జరిగింది. గోనుమాకులపల్లి మండల ప్రజా పరిషత్ పాఠశాల ప్రహారీ గోడను నిర్మించగా, తేటునందు మండల ప్రజా పరిషత్ పాఠశాల ప్రహారీ గోడ నిర్మాణం తుది దశలో ఉంది. నాడు నేడు నిధులతో గోనుమాకులపల్లి, టి బండ్లపల్లి, చిన్నశామ, నాగిరెడ్డిపల్లి నందు మండల ప్రజా పరిషత్ పాఠశాలల ఆధునీకరణ ప్రక్రియ తుది దశలో ఉంది. నూతనంగా వైఎస్ఆర్ జగనన్న కాలనీల నందు నూట నలభై రెండు గృహాల నిర్మాణం పూర్తి కాబడింది. గ్రామ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈ ఐదేళ్లు పనిచేసి పేద ప్రజలకు ఆసరాగా వారి గుండెల్లో నిలిచిన మన వెంకటే గౌడన్న గారిని మనం మళ్లీ గెలిపించుకుందాం. ఇంకా ఇంకా మన గ్రామ అభివృద్ధిని సాధించుకుందాం. ఫ్యాన్ గుర్తుకే ఓటు వేద్దాం. పలమనేరు ఎమ్మెల్యేగా వెంకటే గౌడన్నని గెలిపిద్దాం.